గ్రామాలను చుట్టుముట్టిన గోదావరి. అవును, ఏపీలో ఆంధ్రప్రదేశ్ మనం చూసుకుంటే లంక గ్రామాలను అయితే చుట్టుముట్టడం జరిగిందనమాట గోదావరి. ముఖ్యంగా ఎగువ పరివాహక ప్రాంతాల నుంచి వస్తున్న ప్రవాహంతో ధవళేశ్వరం కాటన్ బ్యారేజీ వద్ద వరద ఉధృతి కొనసాగుతూ ఉంది. రెండో ప్రమాద హెచ్చరికలు అయితే జారీ చేయడం అయితే జరిగిందనమాట. ముఖ్యంగా లంక గ్రామాలు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో లంక గ్రామాలకు గోదావరి వరద ముట్టు చుట్టు అంటే చుట్టుముడుతూ ఉంది. పి గన్నవరం, అయినవిల్లి అయినవిల్లి ఆలమూరు మండలాల్లో లంకలో పంట పొలాలు కూడా కూరగాయల తోటలు, పాదులు ముంపునకు గురయ్యాయి. ఆలమూరు మండలం మూలస్థానం నుంచి రావులపాలెం మండలం తోకలంక మధ్య రెండు వారాల క్రితం ఇక్కడ తోరలతో నిర్మించిన కాజ్వే వరద ఉధృతి కొట్టుకుపోయింది. గ్రామస్తులు రాకపోకలు సాగించేందుకు నాలుగు పడవలు ఏర్పాటు చేశారు. భద్రాచలం వద్ద గోదావరి వద్ద ఉధృతి ఉధృతి కొనసాగుతోంది. పశ్చిమ గోదావరి జిల్లాలో మాత్రం సాయంత్రం వరకు పెరుగుతూనే ఉంది. ఆచంట, యలమంచిలి మండలాల్లో లంక గ్రామాల ప్రజలు పడవల్లో రాకపోకలు సాగిస్తున్నారు. తీవ్ర ఇక్కడ తీవ్రత కంటే వరద తీవ్రతకు ఏటిగట్టు లోపల లంక గ్రామాల్లో కొబ్బరి తోటలు మొత్తం కోతకు గురైనాయి అనమాట. మీరు ఇక్కడ చూడొచ్చు. సో ఏకంగా ఎంత గోదావరి ప్రభావం కారణంగా లంక గ్రామాలన్నీ కూడా మునిగిపోతూ ఉన్నాయన్నమాట. గోదావరి అయితే ఏపీలోని లంక గ్రామాలను చుట్టుముట్టడం అయితే జరిగింది. సో ఇది మనకు తాజా సమాచారం అనమాట. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.